సాహస్ స్వచ్ఛంద సేవా సంస్థ సిజిఐ ఆధ్వర్యంలో హుస్నాబాద్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే అంశంపైన అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ విజయగిరి భిక్షపతి, సహా స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ ప్రాజెక్టు కోఆర్డినేటర్ ఇటికాల చిన్న, కళాశాల వైస్ ప్రిన్సిపల్ అనిల్ కుమార్, కళాశాల ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం ప్రోగ్రాం కోఆర్డినేటర్ నయనాదేవి గారు పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ దేశ సమస్యల్లో ఇది కూడా అతి ముఖ్యమైన సమస్యగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే అంశం గురించి వివరించడం జరిగింది. ప్రపంచంలో సాధారణంగా గమనించినట్లయితే భారతదేశ అభివృద్ధి చెందుతున్న దేశంగా చెప్పుకుంటున్నామని, సమస్యలతో పాటు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది కూడా అతి ప్రధానమైన సమస్యగా మారింది. దీన్ని నివారించడానికి అనేక కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ కింద నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి సాహస ఎన్జిఓలు కూడా పనిచేస్తున్నాయి. దీనివల్ల ప్రజల అవగాహన పెరిగి వారి ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి వీరు హుస్నాబాద్ మండలంలోని నిత్యం ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని విద్యార్థిని విద్యార్థులు అర్థం చేసుకొని పాటించవలసిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే అంశాన్ని విపులంగా వివరించిన ప్రోగ్రాం కోఆర్డినేటర్ ఇటికాల చిన్నగారు మాట్లాడుతూ తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త, ఈ వేస్ట్ అని నాలుగు రకాల చెత్తల గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించడం జరిగింది. చెత్తను వేరు చేసి ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయని, చెత్తను వేరు చేసి ఇవ్వకపోవడం వల్ల ఎలాంటి ప్రమాదాలు ఉంటాయని వివరించడం జరిగింది. ముఖ్యంగా హుస్నాబాద్ మండలంలోని పదిహేడు గ్రామ పంచాయతీలో ప్రతిరోజు డోర్ టు డోర్ అవేర్నెస్ చేస్తూ ప్రతి కుటుంబానికి తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరు చేసి ఇవ్వాలని వారికి చెప్పడం జరిగింది. చెత్తని ఏ విధంగా సేకరించడం జరుగుతుంది, సేకరించిన చెత్తను ఏ విధంగా రీసైక్లింగ్ కానీ లేదా కంపోస్టింగ్ కానీ ఏ విధంగా మార్చడం జరుగుతుంది గ్రామ పంచాయతీల ద్వారా అనే అంశాన్ని వివరించడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పదహారు నియమ నిబంధనల ప్రకారం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ ఏ విధంగా అమలవుతుంది ఈ దేశంలో అనే అంశాన్ని వివరించారు. చెత్తను బయటపడేయడం వల్ల కలిగే నష్టాలు, చెత్తను కాల్చిపెట్టడం వల్ల కలిగే నష్టాలు వివరించడం జరిగింది. తడి చెత్త వల్ల బయోగ్యాస్ మరియు ఎరువులు ఏ విధంగా తయారు చేయవచ్చు అనే అంశాన్ని చర్చించడం జరిగింది. పొడి చెత్తను వివిధ రకాల రీసైక్లింగ్ ఏ విధంగా చేయడం అనేది వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రమాదకరమైన చెత్తను సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్ ఏ విధంగా చేయాలనేది కూడా వివరించడం జరిగింది. మరియు ప్లాస్టిక్ బదులు స్టీల్ బ్యాంకులు ఏ వాడినట్లయితే ప్లాస్టిక్ నివారణ చేయవచ్చు అని చెప్పడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక బృందం, సాహస్ ఎన్జిఓ ఫీల్డ్ సూపర్వైజర్లు బాలరాజు, సంపతు, వినీత్ మరియు శ్రావణేషు పాల్గొని విజయవంతం చేశారు.